హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి పుదీనా చట్నీ చేస్తున్నాను. పుదీనా చట్నీ చూస్తుంటే నేను నోట్లోంచి నీళ్లు ఊరిపోతుంటే నమ్మండి, అంత టేస్ట్ బాగుంటది. వేడన్నంలో తింటారా సద్దన్నంలో తింటారా అది మాత్రం మీ ఇష్టం. వేడన్నంలో తిన్నా సద్దన్నంలో తిన్నా టేస్ట్ మాత్రం ఏ మాత్రం మారదంటే నమ్మండి, అంత బాగుంటదండి ఈ చట్నీ మాత్రం. దీనికి కావాల్సింది ఏం లేదు, ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. ఒక కట్ట పుదీనా తీసుకొని శుభ్రంగా ఆకులన్నీ కూడా కట్ చేసి ఒకటికి రెండు సార్లు బాగా కడిగి ఆ తర్వాత ఆకంతా కూడా ఒక వన్ అవర్ క్లాత్ మీద ఆరబెట్టి ఆరిన ఆకును తీసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి డైరెక్ట్ గా అలా వేసి వన్ మినిట్ కనుక అలా తిప్పుతానే ఉన్నామనుకోండి, అందులో ఉన్న కాస్త కూస్త వాటర్ ఉన్నా కూడా అవన్నీ కూడా పోయి కొంచెం అలా అయితే వడబడిద్ది ఆకు. ఆకు వడబడ్డ తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా పెద్దగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ వేసిన తర్వాత దాన్ని కలుపుతూనే ఉండాలి, దగ్గరే ఉండాలి. మనం దాన్ని అలా స్టవ్ మీద వదిలిపెట్టి దూరంగా వెళ్ళటానికి అయితే ఉండదు, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. హైలో పెట్టుకుంటూ మంటని సిమ్లో పెట్టుకుంటూ కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత ఆకు కూడా బాగా కలర్ మారింది అనుకున్నప్పుడు, అంటే మనకి ఎండిపోయిన ఆకు ఏ సౌండ్ వస్తుందో గలగల అని ఆ సౌండ్ వచ్చేంత వరకు ఏపాలి. ఆ తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టి అదే బాండీలో ఓ పావు కిలో పచ్చిమిర్చి ఇరగదీసి వేసి ఆ తర్వాత కొంచెం ఆయిల్, ఆయిల్ కూడా పెద్దగా వేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ కూడా ఓ పెద్దగా పోయాల్సిన అవసరం లేదండి.
అది
రెండే రెండు టేబుల్ స్పూన్లు, ఇక్కడ నేను చూపించిన విధంగా రెండు టేబుల్ స్పూన్లు వేసి ఆ తర్వాత కొంచెం జీలకర్ర కలిపి మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉంచామంటే పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అవుతాయి.
కర్ర
అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ టమాటాలు అలా కట్ చేసి అవి కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ కనుక అలా ఉంచారు అంటే టమాటాలు కూడా బాగా మగ్గుతాయి.
ఇప్పుడు
టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా మనకి ఎంత కావాలో అంత ఆల్మోస్ట్ మొత్తం ఇప్పుడే ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత దాన్ని బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి వన్ మినిట్ అలా ఉంచాలి. ఉంచిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ మూత తీసి దాంట్లో కొంచెం చింతపండు, కరివేపాకు, కొత్తిమీర అన్ని వేసి మళ్ళీ బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి వన్ మినిట్ కనుక సిమ్ లో పెట్టి ఉంచారనుకోండి దగ్గరకు వచ్చింది.
ఇలా దగ్గర.
ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో పుదీనా, పుదీనా కూడా ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. ఏదైనా సరే ఇది కొంచెం దగ్గరగానే రావాలి, అలానే లూజుగా ఉంటే చట్నీ టేస్ట్ గా ఉండదు, పచ్చివాసన వచ్చే అవకాశం ఉంటది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్ లో తీసుకుంటాను. మిక్సీ జార్ లో తీసుకునేటప్పుడు కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి. అలానే చట్నీ కూడా మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా మీడియంగా అయితే వేసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఏదేమైనా సరే దీనికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే కేటాయించాలి. కేటాయిస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటది. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్, ఒక subscribe. Green kitchen channel. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.